బీఆర్ఎస్ ఓ చచ్చిన పాము ఎంపీ రఘునందన్ ఏం చెప్పిండు అంటే, మేము భయపెట్టాలని చూస్తే కేటీఆర్, హరీష్ రావు, కవిత అక్కర్లేదని, కేసీఆర్ని మొదట తీసుకుపోయే వాళ్ళమని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ఆదివారం ఆయన సంగారెడ్డిలో మాట్లాడుతూ కేటీఆర్ కేసులో మాట్లాడాను. మరి ఇదే రిలేటెడ్ సంబంధించిన పత్రిక దిశ పేపర్లో, ఇది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి చాలా దగ్గరి పత్రిక. సో దానికి సంబంధించి ఈ పత్రిక ఎక్కువగా వారి కోసమే పనిచేస్తుంది. నాడు కేసీఆర్ మీదనే పోరాటం చేసింది, ఇప్పటికీ కేసీఆర్ మీదనే పోరాటం చేస్తున్నది, ఇక ముందు కూడా కేసీఆర్ మీదనే పోరాటం చేస్తుంది ఈ పత్రికకు సంబంధించి. ఇక ఏసీబీనా ఈడీనా కేటీఆర్ను ముందు అరెస్టు చేసేది ఎవరు? ఫార్ములా ఈ రేస్ కేసుపై పొలిటికల్ వర్గాలలో జోరుగా డిస్కషన్. ఏమని పెట్టిండి ఈయన టైటిల్? ఏసీబీనా ఈడీనా కేటీఆర్ను ముందుగా అరెస్టు చేసేది ఎవరు అంటే, పత్రికకు ఆల్రెడీ ఈడీను ఏసీబీ మొత్తం రెండు ఫోన్ చేసేసి, అమ్మా దిశ పత్రిక గారు మేము కేటీఆర్ను పలానా కాడ అరెస్టు చేస్తున్నాం, కాదంటే మా ఇద్దట్ల ఫైట్ ఉన్నది, నువ్వా నేనా అన్నట్లుగా ఏసీబీ ఈడా అనేది ఇద్దరం పంచాయతీ పెట్టుకుంటున్నాం అని చెప్పినట్టున్నది, అందుకే రాసిండు. ఇక ఫార్ములా ఈ రేస్ కేసుపై పొలిటికల్ వర్గాలలో జోరుగా డిస్కషన్. ఇప్పటికే వేగం పెంచిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణకు హాజరు కావాలంటూ నిందితులకు నోటీసులు. కోర్టు ఉత్తర్వులతో అవినీతి నిరోధక శాఖకు అడ్డంకులు. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయగానే ఈడీ ఎంట్రీపై అనుమానాలు. బీజేపీ బీఆర్ఎస్ సంబంధాలపై మరో చర్చ. ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ సంబంధాల మీద కాదు, బీజేపీ కాంగ్రెస్ సంబంధాల మీద మరో చర్చ అని రాయాలి. పాపం మా సబ్ ఎడిటరు వాళ్ళ అధిష్టానం ఏం చెప్పిందో మిస్ అయింది, మిస్ఫైర్ అయింది ఆడ బుల్లెట్. ఫార్ములా ఈ కార్ రేస్ ఇష్యూలో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఏసీబీ, ఈడీ రెండు ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయగా A1గా కేటీఆర్ను, A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్ను, A3గా బిఎల్ఎన్ రెడ్డి గారిని చేర్చారు. దర్యాప్తులోనూ రెండు సంస్థలు పోటీ పడుతున్నాయి. మరి కేటీఆర్ను ఎవరు అరెస్టు చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. అరే నాయన, అక్కడ ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్టుగా ఈ పత్రికకు పిల్ల పుట్టనే లేదు, కుల్ల తొడిగేసింది ఆల్రెడీ. దిశ పత్రికకు ఎంత తొందర అంటే అది పొయ్యి మీద బువ్వ పెట్టనే లేదు, తినాలిగా. పొయ్యిలా ఏంది మరి బొగ్గులు బుక్తాడో లేకపోతే నిప్పులు బుక్తాడో తెలియదు, అంత అధ్వానంగా మారిపోయింది. అరే ఇంత తొందర ఏంద్రాబాయ్ పత్రికకు, నాకు అర్థం కాని విషయంలో. ఇక చూడుర్రి, దర్యాప్తులోనూ రెండు సంస్థలు పోటీ పడుతున్నాయి. మరి కేటీఆర్ను ఎవరు అరెస్టు చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. అంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ దొంగ నాటకాలు ఎంత డైరెక్ట్గా వీళ్ళు ఒప్పుకున్నారంటే, తొలుత ఏసీబీ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, తర్వాత ఈడీ దర్యాప్తు చేస్తుంది. కానీ ఈ కేసులో కొంత తేడా ఉన్నదనేది చర్చ పొలిటికల్ సర్కిళ్లలో జరుగుతుంది. మీ కాంగ్రెస్ పార్టీ సర్కిల్లో, మీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సర్కిల్లో, మీ యొక్క నాయకుల సర్కిల్లో జరుగుతుందని చెప్పాలి. పొలిటికల్ వర్గాలలో ఏంది, ఎవరి మీద ఇది రుద్దుదామని?
ముగ్గురు నిందితులకు హైకోర్టు ఆదేశాల కారణంగా ఏసీబీ ఇప్పటి వరకు నోటీసులు ఇవ్వలేదు. కానీ ఈడీ మాత్రం వచ్చే నెల 2, 3వ తేదీలలో విచారణకు హాజరు కావాలని అరవింద్ కుమార్ బిఎల్ఎన్ రెడ్డికి 7వ తేదీన హాజరు కావాలని కేటీఆర్కు నోటీసులు జారీ చేసింది. ఇక ఈడీకి తొందర, ఈడీకి ఎందుకు తొందర అంటే రేవంత్ రెడ్డి చెప్పిండు కదా మొన్న రాజస్థాన్ జైపూర్కు పోయిండు, జైపూర్ నుండి అక్కడ నుండి ఇంకొక కాడికి పోయిండు, ఒక్కొక్క కాడికి తిరిగిన తర్వాత ఇక తొందర ఉండకపోతే ఏముంటుంది చెప్పు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఎందుకంటే బీజేపీ రెండు కలిసి చేసేటి అని, ఈ రెండు కలిసి చేసినప్పుడు ఇక తొందర లేకపోతే ఎట్లా? నేనే చెప్తాను కదా. ఎందుకు అంటే ఈ నెల 31 వరకు కేటీఆర్ను అరెస్టు చేయవద్దని హైకోర్టు ఆదేశించడంతో ఏసీబీకి అడ్డంకులు ఎదురయ్యాయి. మరోవైపు ఈడీ మాత్రం దర్యాప్తును ముమ్మరం చేస్తుంది. ఒకవేళ ఈడీ ముందుగానే కేటీఆర్ సహా ముగ్గురు నిందితులను అరెస్టు చేస్తే ఏసీబీ ఎలా ముందుకు వెళ్తుందనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఏసీబీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయగానే ఈడీ వెంటనే ఎంటర్ అయి కేసు నమోదు చేసింది. విచారణకు హాజరు కావాల్సిందిగా ముగ్గురికి నోటీసులు జారీ చేసింది. అయితే కేటీఆర్ పేరు తెరపైకి రావడంతో ఈ కేసు రాజకీయ రంగు పులుముకుంది. ఈ కేసు పెట్టింది కేటీఆర్ కోసం. అది తెలంగాణ ప్రాంతంలో ఏ ఒక్క డైపర్ వేసుకున్న పిల్లగా నుండి పండు ముసలైన దగ్గర అడిగినా చెప్తారు. ఎందుకు అంటే ఇప్పటి వరకు ఈ భారతదేశంలో, ఈ తెలంగాణలో, ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఐఏఎస్ ఆఫీసర్ల మీద కేసులు నమోదై వాళ్ళు జైళ్ళకి వెళ్ళి దాంతోపాటు అరెస్ట్ అయ్యి దాంతోపాటు సర్వీస్లకు వెళ్ళి రిమూవ్ అయిన దాఖలాలు చాలా తక్కువ. వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో బొగ్గు స్కామ్, దాంతో పాటుగా ఐఏఎస్ లక్ష్మి గారు ఒకరు బాధ్యులుగా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఈడీ దర్యాప్తు వెనుక బీజేపీ హస్తం. ఫార్ములా ఈ రేస్ కేసులో ఈడీ దర్యాప్తు చేపట్టడంతో దీని వెనుక బీజేపీ హస్తం ఉందని పొలిటికల్ వర్గాలలో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈడీ, సిబిఐ, IT లాంటి సంస్థలన్నీ కూడా బీజేపీ జేబు సంస్థలని ముందు నుంచే ఆరోపణలు ఉన్న పరిస్థితి కనబడతాను. నేను చెప్పలే ఇది. ఇప్పుడు దిశ పత్రిక స్పష్టంగా కూడా ఒప్పుకున్నది, ఒక్కసారి చూపెట్టాలకు. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఈడీ, సిబిఐ, IT లాంటి సంస్థలని బీజేపీ జేబు సంస్థలని ముందు నుంచే ఆరోపణలు ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఆ తర్వాత ఈడీ దూకుడు చూస్తుంటే తెర వెనక రాజకీయ కోణం ఉందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా బీజేపీ వ్యూహంలో బీఆర్ఎస్ ఇరుక్కున్నదనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ కేసును అడ్డం పెట్టుకుని బీఆర్ఎస్ను లొంగదీసుకోవడం లేదంటే పూర్తిగా అణిచివేయడం వంటి వ్యూహాలను బీజేపీ అనుసరిస్తుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే ఆరోపణలు. సిగ్గుండాల ఈ టైటిల్ పెట్టనీకి. ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేపిందే బీజేపీ. లిక్కరు లేదు తొక్కరు లేదల్లా అరెస్టు చేపించారు. దాంతో పాటు ఇప్పుడు కాంగ్రెస్ అంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్త ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి బీజేపీ భావజాలం కలిగిన మా ముఖ్యమంత్రి గారు బీజేపీతో కేంద్రంలో మంత్రులు తెలంగాణలో కలవనట్టు, వాళ్ళు మూసీ మీద పోరాటం చేస్తే వాళ్ళని పట్టించుకోగలే కానీ ఢిల్లీకి వెళ్ళి శాలువలు కప్పి మరీ సపోర్ట్ చేయమని చెప్పింది ఈ కేసు కోసమే. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటని ముందు నుంచి ఆ కాంగ్రెస్ ఆరోపిస్తుంది. తాజాగా ఫార్ములా ఈ రేస్ కేసు విషయంలోనూ ఆ రెండు పార్టీల సంబంధాలపై మరోసారి చర్చ జరిగే అవకాశం ఉన్నట్లుగా రాజకీయ ఇవ్వలేడు దిశ పేపర్ చెప్తున్నది. కేటీఆర్ను అరెస్టు చేస్తే ఒక రకంగా, అరెస్టు చేయకుంటే మరో రకంగా ప్రచారం చేసే అవకాశం ఉందని దిశ పత్రిక చెప్తున్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, నిజంగా మనం ఒప్పుకుందాం, నిజంగా కనుక ఇక్కడ భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటైతే ఈ కేసులన్నీ ఎందుకు పెట్టుకుంటారు నాకు చెప్పు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వడగొట్టి ముఖ్యమంత్రిగా కేటీఆర్నో, హరీష్ రావునో, కవితనో, లేకపోతే కేసీఆర్నో ఎవరినో ఒకరిని పెట్టి పరిపాలన చేయొచ్చు కదా. నేనేమంటున్నానంటే ఈ కథ ఎంత దిశ పేపర్కి అంతా ఎందుకు ఆగమో నాకు ఏం అర్థమవుతలేదు. దిశ పేపర్కు మరి అంత ఆ ఎగ్జైట్మెంట్ ఎందుకు, అంత ఆనందం ఎందుకు, అంత ఉత్సాహం ఎందుకో నాకు అర్థమైతలేదు. మరి అధికార పార్టీ నుండి ఏమన్నా మామూలు గట్టి యాడ్స్ బాగానే ఇస్తానట్టున్నారు, దానికోసం రాస్తున్నట్టు. ఇక రేపటి తీర్పు ఆధారంగా ఈ కేసులో ఏసీబీ వేగం పెంచాలంటే మంగళవారం హైకోర్టు ఇచ్చే తీర్పుపైనే ఆధారపడి ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఆ తర్వాత ఏసీబీ ముందుకు వెళ్లే అవకాశాలు ఉన్నాయని ఉంటాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఇక్కడ ఒకసారి ఏడవయ మన రఘునందన్ అన్న కోసం ఇదంతా చదివినా నేను. రఘునందన్ అన్న ఏం చెప్పిండు అంటే, రఘునందన్ రావు చెప్పే విషయం ఏంటంటే, మెంబర్ ఆఫ్ పార్లమెంటు నిజంగా భారతీయ జనతా పార్టీ ఫోకస్ పెట్టేది ఉంటే మేము ఆల్రెడీ కేసీఆర్నే తీసుకుపోయేటోళ్ళం అని అంటున్నారు. అంటే ఈ దేశంలో రాజకీయాలు ఎంత అధ్వానంగా తయారైనాయని చెప్పడానికి ఇది మొదటి ఉదాహరణ. రెండోది, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పత్రికలు అనేది ఎంత పొలమారిపోయినాయి అంటే ఎంత కరపత్రాల్లా మారిపోయినాయి అనేది రెండో ఉదాహరణ. మూడోది, ఇక్కడ ఏసీబీ వెంటనే ఈడీ ఎంటర్ కావడానికి ఎంత రాజకీయ ప్రమేయం, రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయనేది మూడో అంశం. నాలుగోది, సెంట్రల్కు సంబంధించిన సిబిఐ కానీ, ఈడీ కానీ, IT కానీ, ఇతరత్ర దర్యాప్తు సంస్థలని కూడా భారతీయ జనతా పార్టీ జేబు సంస్థలు అనేది కూడా చెప్తున్న పరిణామాలు కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎంత కుట్రపూరితంగా కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు కలిసి ఒక ప్రాంతీయ పార్టీని నాశనం చేయడానికి ఎలా పూనుకున్నాయని చెప్పడానికి ఇది ఉదాహరణ. ఇక ఇంతకంటే విషయం ఇంకొకటి లేదు. కేటీఆర్కు సంబంధించి కేటీఆర్ అనే ఒక వ్యక్తి గురించి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అభయాస్తం ప్రశ్నించినందుకు కేసు పెడుతున్నారు, ఆ లగచర్ల బాధితులకు అండగా నిలబడ్డందుకు కేసు పెడుతున్నారు, లేకపోతే మూసీ బాధితులకు సంబంధించి భరోసానిచ్చినందుకు కేసు పెడుతున్నారా, హైడ్రాకు సంబంధించిన బాధితులకు అండగా ఉన్నందుకు కేసు పెడుతున్నారా, ప్రశ్నించే గొంతుకలకు అండగా నిలబడినందుకు కేసు పెడుతున్నారా, దాడులు జరిగినప్పుడు వాళ్ళను వెళ్ళి పరామర్శించినందుకు కేసులు పెడుతున్నారా, అక్రమ కేసులు పెట్టినందుకు వాళ్ళను విడిపించినందుకు కేసులు పెడుతున్నారా? కేటీఆర్ పై ఎందుకు కేసులు పెడుతున్నారంటే, ఒక బలమైన నాయకుణ్ణి ఎదుర్కోవాలంటే బలహీనమైన పనులు చేస్తేనే ఆయననే ఎదుర్కొంటారు. ఒకటి సోషల్ డ్యామేజ్ చేయడం కానీ, లేదా అక్కరకు రాని కేసులు పెట్టడం కానీ, ఇతరత్ర కానీ చేసి కేటీఆర్ను ఎట్లా ఇరికించాలని అన్నీ చూసిళ్ళు. మీరు చూడుర్రి, మొట్టమొదటిసారి ఫోన్ ట్యాంపరింగ్ అన్నారు, ఆ తర్వాత డ్రగ్స్ అన్నారు, ఆ తర్వాత దాన్ని ఏమంటారు జన్వాడ ఫామ్ హౌస్ అన్నారు, ఆ తర్వాత లగచర్ల కేసులో ఇరికించే ప్రయత్నం చేసిళ్ళు, ఆ తర్వాత ఫార్ములా ఈ రేస్ వచ్చింది, ఇప్పుడు ఇగో ఇక్కడ దాకా వచ్చింది, కేసులు నమోదయ్యే కాడికి వచ్చింది. అంటే అనేక రకాలుగా కేటీఆర్ పై అనేక రకాలుగా కుట్రలు చేస్తూ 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 ఇక్కడ దాకా వచ్చారు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ అరెస్టే లక్ష్యంగా, మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అరెస్టే లక్ష్యంగా ఒక వ్యక్తిని ఎంత డ్యామేజ్ చేయాలో సోషల్ డ్యామేజ్ చేసిలు. మంత్రి కొండా సురేఖకు సంబంధించిన వ్యాఖ్యలు చూసాం. దాని తర్వాత నమస్తే తెలంగాణలో అనేక మంది ఫోటోలను పెట్టి సోషల్ మీడియా స్టార్ను పెట్టి కేసీఆర్ పరువును ఎట్లా తీయాలనో చూసిళ్ళు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా కేటీఆర్ మీద అసభ్య పదజాలంతో మాట్లాడిన ఏ ఒక్కరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు కాలే. కానీ నిజాలను మాట్లాడి సత్యాలను మాట్లాడిన వాళ్లకు, సత్యమేవే జయతి అన్న వాళ్ళకు మాత్రం ఇబ్బందులు ఎదురవుతున్నాయి ఈ తెలంగాణలో. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా గుర్తుపెట్టుకోరి, మనందరం కూడా నమ్మాల్సింది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణలో మనం నమ్మాల్సింది భారత రాజ్యాంగాన్ని మాత్రమే. ఈ రాజ్యాంగమే మనకు దైవం, ఈ రాజ్యాంగమే మనకు రక్షణ, ఈ రాజ్యాంగమే మనకు జీవనం. ఈ రాజ్యాంగం ఉంటేనే మనం బ్రతుకుతాం. ఈ రాజ్యాంగం కోసం ఈ రాజ్యాంగాన్ని ఎవడైనా అవహేళన చేస్తే మన పరిస్థితి ఎట్లుంటుందో కూడా చూసుకున్నాం. సో మొత్తానికి భారత రాజ్యాంగమే మనల్ని కాపాడుతుంది. చట్టాలను గౌరవించుర్రి. సో నేను పూర్తిగా చెప్తున్నా, ఇక్కడ భారత రాజ్యాంగానికి సంబంధించి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు.